అన్ఎక్స్పెక్టెడ్ జర్నీ అన్నమాట. మనం అనుకున్న టైం కంటే ఇంకా తొందరగా వెళ్ళిపోతాము. అందుకని చెప్పేసి మెట్రోని ఎక్కువ చూస్ చేసుకుంటాం మేము. అండ్ that మా పిల్లలందరికీ కూడా మెట్రోలో పోవడం అంటే మాకు కాదమ్మా. నువ్వు చిన్నప్పుడు ఏం చేసేదానివి తెలుసా? మమ్మీ హ్యాండ్ పట్టుకోకుండా నీకు నువ్వే. ట్రైన్ వచ్చేసింది, let's go fast. Train అయితే క్యాచ్ చేద్దాం ఫాస్ట్గా, మళ్ళీ లేట్ అవుతుంది. అమ్మయ్యా, we catch it. మా వాళ్ళ ఇంటికి అయితే వచ్చిన మా మేము బయలుదేరే దగ్గర నుంచి అయితే వర్షం లేదు, కానీ ఇక్కడికి వచ్చేసరికి ఘోరమైన విపరీతమైన వర్షం. నా కోడలు అయితే వచ్చేసింది ఆల్రెడీ. మా అన్న ఫేవరెట్ కాకరకాయ పులుసు, పుట్లకాయ పెరుగు పచ్చడి. మీలో ఎంతమందికి ఇష్టం కామెంట్ చేయండి. చాయ్ టైం. కాకరకాయ కర్రీ చేసేటప్పుడు సగం కాకరకాయలు ఇట్నే తినేస్తాం అనమాట మేము. ఈ కాకరకాయ పులుసు ఆ దట్టు మా వదిన చేసే కాకరకాయ పులుసు మా అన్నకు ఫేవరెట్ కాదో అడిగి చెప్తా. అన్న, నీకు కాకరకాయ పులుసు ఫేవరెట్ కదా, నిజం చెప్పు. My favourite. కొత్తిమీర లేకుండా నేను ఏ కర్రీ మ్యాక్సిమం ఇష్టంగా తినను. ఇప్పుడు టేస్ట్ చేయమంటుంది, నాకు భయం అవుతుంది ఫస్ట్ ఆఫ్ ఆల్.
అది నచ్చింది నాకు, బ్లూ కలర్ది కూడా నచ్చింది స్వాతి.
అట్లా మెట్రో దిగేసరికి మా వాళ్ళు అయితే తీసుకెళ్ళడానికి వచ్చారన్నమాట.
హాయ్ ఫ్రెండ్స్,
Hello everyone, welcome to our channel. అందరు ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాము. అన్ఎక్స్పెక్టెడ్ జర్నీ అన్నమాట. మా వాళ్ళ ఇంటికైతే ఒక చిన్న పని ఉండే, దానికోసమని మేము ఇద్దరం బయలుదేరిపోయినాము. ఫుల్ సౌండ్ ఉంది ఇక్కడైతే, అసలు ఏం వినిపిస్తుందో ఏం వినిపిస్తలేదో కానీ మేమైతే అట్లా ఇద్దరం బయలుదేరిపోయినాము. హ్యాపీ అన్నమాట మా వాళ్ళ ఇంటికి పోవడం అంటే. సో అట్లా మొత్తానికి అయితే వెళ్దాం, మరి వీడియో లోపలికి వెళ్ళిపోదాము. ఎక్కడికి వెళ్తున్నాం, ఎట్లా వెళ్తాము, ఏంటిది అని చెప్పేసి చూసేయాలంటే మరి వీడియో లోపలికి వెళ్ళిపోవాలి కదా. Let's start the show.
ఇది కూడా పాట
మెట్రోలో వెళ్ళడం అంటే మా పాపకైతే ఫుల్ ఇష్టము. ఎట్లా జంప్ చేస్తారు చూడండి. Good job. ఇట్లా మెట్రోలో వెళ్తే ఏంటంటే హ్యాపీగా తొందరగా వెళ్ళిపోవచ్చు అనమాట. మనం అనుకున్న టైం కంటే ఇంకా తొందరగా వెళ్ళిపోతాము. అందుకని చెప్పేసి మెట్రోని ఎక్కువ చూస్ చేసుకుంటాం మేము. అండ్ that మా పిల్లలందరికీ కూడా మెట్రోలో పోవడం అంటే మస్తు ఇష్టము. సో ఇద్దరమే కాబట్టి మా పాపకు కొంచెం బోర్ కొడుతుంది, నాకైతే కొట్టదు, ఎందుకంటే ఏదో ఒకటి చెప్తుంది మా పాప. పద అమ్మా, మమ్మీ హ్యాండ్ పట్టుకొని ఎక్కాలి ఎక్కేటప్పుడు. ఒకసారి వీడియో చూసినావు కదా, మర్చిపోయావా? మమ్మీ హ్యాండ్ పట్టుకోకుండా ఎక్కితే ఏమైంది?
నేను పట్టుకున్నా కదా ఇందాక ఇందాక కూడా మమ్మీ కెమెరా
ఇప్పుడు కూడా ఎక్కేటప్పుడు ఓకేనా? పర్లేదా? ఎస్.
కెమెరా చూడు, అక్కడ కెమెరా.
ఆహా కాదమ్మా, నువ్వు చిన్నప్పుడు ఏం చేసేదానివి తెలుసా? మమ్మీ హ్యాండ్ పట్టుకోకుండా నీకు నువ్వే. ట్రైన్ వచ్చేసింది, let's go fast. Train అయితే క్యాచ్ చేద్దాం ఫాస్ట్గా, మళ్ళీ లేట్ అవుతుంది. రా వచ్చింది, చలో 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 ఫాస్ట్. అమ్మయ్యా, we catch it. ఫైనల్గా మెట్రో ఎక్కేసినాం. Yes, are you happy? Happy. Metro అంటే ఎందుకు ఇష్టం నీకు చెప్పు.
అవును, ఎందుకంటే ఇక్కడ చాలా ఏసీ ఉంది, చలి ఉంది, అందుకే.
ఏమో ఇంట్లో ఏసీ ఉండదు అబ్బే మనకు, మెట్రోలోనే ఏసీ. మరి ఇక్కడే ఉంటాను. ఇంట్లో కూడా ఉంది కదా ఏసీ, డిఫరెన్స్ ఏముంది?
నువ్వే ఇక్కడ ఉండు.
నువ్వు
నేను
ఫైనల్గా మా వాళ్ళ ఇంటికి అయితే వచ్చిన. మా మేము బయలుదేరే దగ్గర నుంచి అయితే వర్షం లేదు, కానీ ఇక్కడికి వచ్చేసరికి ఘోరమైన విపరీతమైన వర్షం. నా కోడలు అయితే వచ్చేసింది. ఆల్రెడీ వర్షం అయిపోయింది, నా గొడుగు తీసుకొని వచ్చింది. అమ్మ ఫైనల్గా మా ఇంటి నుంచి ఇక్కడికి రావడానికి వన్ అవర్ టైం అయితే పట్టింది. హ్యాపీగా మెట్రోలో రావాలంటే. మా వాళ్ళు ఒక్కరు కూడా welcome చెప్పట్లేదు నాకు. ఎవరు ఏరి మమ్మీ ఇట్లేరి? అమ్మ బాబోయ్, అవతారం ఎట్లయిపోయింది చూడు. మమ్మీ ఇట్లేరమ్మా. క్లాస్ ఒక్కరు కూడా మా వాళ్ళు వస్తా. అమ్మ ఫైనల్గా వచ్చింది. ఈషా అయానేడి.
అక్కడ అవకాశం చూస్తావా?
ఫైనల్గా వన్ అవర్లో ఇంటికైతే రీచ్ అయిపోయినాం. నిజంగా హ్యాపీ జర్నీ. ఎందుకంటే కింద ట్రాఫిక్లో క్యాబ్లో కానీ బస్లో కానీ ట్రావెల్ చేయడం కంటే మెట్రోలో అయితే హ్యాపీగా టెన్షన్ లేకుండా రిలాక్స్డ్గా ఏసీలో ట్రావెల్ చే చేయొచ్చు అనమాట. సో మా ఇంటికి వచ్చేలోపు మా పిల్లలైతే ఇట్లా నా వీడియోస్ చూస్తున్నారనమాట. నిజంగా హ్యాపీగా అనిపించింది. ఎందుకంటే మా వాళ్ళు చూస్తారో లేదో అనుకుంటుండే, నేను ఎప్పుడు అడగలేదనమాట. సో వచ్చేసరికి అట్లా ప్లే అయితే హ్యాపీ అనిపించింది.
ఇంటికి వచ్చినా వచ్చేసరికి మా ఇంట్లో ఏం నడుస్తుందో తెలుసా? ఇల్లు మా వాళ్ళు అంటే వచ్చేసరికి అట్లా నా వీడియో నడుస్తుంది మా టీవీలో, అది కూడా నా కోడలు చూస్తుంది అన్నమాట. Thank you so much Vaishu. నా వీడియోస్ అన్నీ చూస్తున్నావా నువ్వు? Thank you so much.
First first video ఏం చేసినావు కంటే
భలే అనిపిస్తుంది మా ఇంట్లో మా వీడియో చూస్తూ ఉంటే, ఫస్ట్ టైం అనమాట.
అట్లా మొత్తానికి చేసి సిద్దిపేటకి అయితే ప్రయాణం మొదలు పెట్టేసిన అనమాట.
భలే అనిపిస్తుంది. బ్యాక్ కెమెరాలో చూపిస్తా కొద్దిసేపు.
కానీ అక్కడ ఉన్న జనాలు అయితే
వాళ్ళు ఉంటే అసలు నన్ను కాలుతావా స్వాతి?
అట్లా మొత్తం మా వీడియో అయితే చూస్తున్నారనమాట.
నిజంగా నేనైతే షాక్ అయిపోయినా అనమాట.
వాహ్, భలే హ్యాపీగా ఉంది నిజంగా.
మీలో ఎవరైనా నా వీడియో చూసే వాళ్ళు ఇక్కడికి విజిట్ చేసారా కామెంట్ చేయండి. అండ్ సిద్దిపేట దగ్గరలో కలెక్షన్ నేను ఈ మధ్య కాలంలో
సో హ్యాపీ. ఏమంటే వేసినావు?
కాకరకాయ,
మా అన్న ఫేవరెట్ కాకరకాయ పులుసు, మా వదిన ఫేవరెట్ ఇదేంది
పొట్లకాయ పెరుగు, పెరుగు పచ్చడి.
పుట్లకాయ పెరుగు పచ్చడి. మీలో ఎంతమందికి ఇష్టం కామెంట్ చేయండి పొట్లకాయ పెరుగు పచ్చడి.
స్వాతి నువ్వు దోశ వేయాలన్నావు కదా,
కాకరకాయ కూర కూడా అయినాక తిను, చాయ్ తాగుతున్నావు కదా.
ఏంది?
కాకరకాయ కూర కూడా అయినాక తిను, ఎందుకంటే అన్ని పోషకాలు పోతాయి.
వద్దు ఇంకా దోశ అన్నమే తినేస్తాం మేము.
నీకు నచ్చింది.
చాయ్ టైం.
కానీ కొబ్బరి చట్నీతో దోశ తింటే ఉంటుంది చూడు, ఫుల్ మస్తు ఉంటుంది.
అన్నట్టు పోతుండు.
మీ అన్నకు అలవాటే, వంట చేయమంటాడు, స్విచ్ చేయమంటాడు, వెళ్ళిపోతాడు. ముందు ముందుగా వేసాను అనుకో తినడు.
ఈ పరిస్థితి చూసి ఇప్పట్లో కాదని పెట్టిండు.
ఏ
ఏమని స్విచ్ చేసేస్తే అయిపోయినా ఆ కాకరకాయలు చచ్చిపోతున్నాయి తెలుసా నూనెలో నీకు అయిపోతాయి.
అవి అత్తమ్మకు ఫోన్ చేయి, ఫోన్ చేయి అత్తమ్మకి.
ఫోన్ చేస్తా, ఒక్క నిమిషం ఆగమ్మా, చేస్తా.
ఇప్పుడు వేయి కాసేపు.
ఒకవేళ అవి కింద ప్రాణం ఉన్నవి అంటే ఇప్పుడే దాంట్లో వేస్తావా?
ఇవి వేయడానికి ఇంకా ఇవి ఇంకా చాలాసేపు పడుతుంది కదా.
మా అమ్మ ఖచ్చితంగా మా అమ్మ కాల్ చేస్తా, ఒక నిమిషం ఆగు.
యాక్చువల్గా పాపం మంచిగా చేస్తుంది, ఎంతమందికైనా కూడా ఎంత క్వాంటిటీలో చేయాలన్నా కూడా టేస్టీగా చేస్తుంది. కానీ వదిన మరదలు అన్నప్పుడు ఈ మాత్రం ఇంకా ఆట పట్టియాలి కదా అని చెప్పేసి ఎప్పుడు అట్లా కామెంట్ చేస్తూ ఉంటానన్నమాట. సో అట్లా కుకింగ్ చేస్తూ ఉంది. శ్రావణ మాసం కాబట్టి ఇంకా మా ఇంట్లో అన్ని వెజ్ కర్రీసే నడుస్తూ ఉంటాయి అనమాట. ఈవెన్ ఎగ్గు కూడా మేము ఇంట్లో వండట్లేదు. నేనైతే మా పిల్లలకు కానీ మా ఇంట్లో చేస్తా కానీ నేను తినట్లేదు. ఇంకా ఇప్పుడైతే మా వదిన చేసేటువంటి కాకరకాయ పులుసు రెసిపీ చూపిస్తే నిజంగా చాలా డిఫరెంట్గా టేస్టీగా చేస్తుంది. ట్రై చేయండి మీరు కూడా ఒకసారి చూసి.
సరిగ్గా ఉంది కుకింగ్.
మా వదిన చేసిన చేసేటువంటి కాకరకాయ పులుసు రెసిపీ అయితే చూపిస్తా ఇప్పుడు నేను. ఫస్ట్ ఇట్లా కాకరకాయల్ని బాగా డీప్ ఫ్రై చేసి పెట్టుకుంది. నేనైతే ఇట్లా చెయ్యా, కాకపోతే చూపిస్తున్నా, ట్రై చేయండి ఇట్లా కూడా. కరివేపాకు వేసేస్తుంది ముంగటనే, ముందు ముందరనే ఫస్ట్.
ఏయ్ ఫస్ట్ ఏమేసిన?
అవి జీలకర్ర ఆవాలు వేసినావు కనిపించింది.
ఆవాలు జీలకర్ర.
ఈ ప్రాసెస్ పక్కా మీరైతే చేసి ఉండకపోవచ్చు నాకు తెలిసి. ఇప్పుడు ఆనియన్స్,
అలాగే అలాగే చేస్తారు యూట్యూబ్లో చూడు.
ఇప్పుడు వాటిని కూడా ఈ కాకరకాయలు కదా ఎట్లా ఎగినాయి అట్లా ఏగిచ్చేస్తుంది. డీప్ ఫ్రై అవ్వాలి మినిమం ఒక ట్వంటీ మినిట్స్.
తిర కూర అనేది తిరంతో చేయాలి, ఆగమాగం చేయదు. అంత తిరంతో చేస్తే కూడా మీ అన్నం నోట్లో పెట్టట్లేదు.
విన్నారా? చేసిరా? పది నిమిషాల్లో చేసినా కూడా రెండు నిమిషాలలో అయిపోతాయి కూరలు అంటారు. రెండు గంటలు చేసి వండినా కూడా అసలు ప్రతిఫలం లేకుంటుంది.
ఒక్కోటి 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 సూక్ష్మంగా వేస్తున్నా కానీ పించ్ ఆఫ్ సాల్ట్.
ఇప్పుడు అది పించులా లేదురా, స్పూన్ ఆఫ్ సాల్ట్ లెక్కుంది. పించు అండమైంది పించు. ఇంత కష్టపడి చేస్తున్న కూరలకి.
దీనికి కాసేపు మూత పెడదాం.
ఓకే, కొద్దిసేపు మంచిగా ఫ్రై అవ్వాలంట అట్లా మూత పెట్టేసి. నైస్ కాకరకాయ పులుసు ప్రాసెస్ మొత్తం చూపిస్తా అయిపోయేదాకా, వీడియో స్కిప్ చేయకండి. ఇంట్లో అయితే ఇంత హ్యాపీగా ఒక్కతే చూసే అవకాశం ఉండదు.
నేను మూడు గంట మూడు మూడు గ్లాసులు రైస్ పెట్టినా మీ ఇద్దరు ఎంత ఎంత తింటారో ఏమో.
నిద్ర వస్తుంది, కళ్ళు మూసుకపోతున్నాయి ఇక్కడ. నిద్ర వస్తుందా? మంచిగా టీవీ చూస్తా. ఏం పెట్టుకున్నామా? కార్టూన్సా?
ఎవరు లేరు, అందరూ ఇండిపెండెన్స్ డే సెలబ్రేషన్స్కి వేర్రు. వేరేది పెట్టాలా? ఓకే.
ఇంకా అమ్మోళ్ళ ఇంటికి వస్తే కొంచెం లేట్గా లేస్తాం కాబట్టి నేనైతే లంచ్ టైంలో కొంచెం ఛాయ్ అయితే తాగుతున్నాను అనమాట. మార్నింగ్ నుంచి తాగలేదని చెప్పేసి. ఇప్పుడైతే కర్రీ ప్రాసెస్ అయితే కంటిన్యూ అవుతుంది, మొత్తం చూసేయండి. మీలో ఎవరైనా ఇట్లా ట్రై చేస్తారా కామెంట్ చేయండి.
దీంట్లో పసుపు వేసిన,
ఆనియన్స్ అయితే ఎట్టకీలకి ఫ్రై అయిపోయిన తర్వాత దాంట్లో పసుపు వేసేసింది. సో నెక్స్ట్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేసినావుగా, వేయలేవా?
అల్లం వెల్లుల్లి పేస్ట్
అండ్ ఇక్కడ స్పెషల్ ఇంగ్రీడియంట్స్ అంటే టమాటోస్ అన్నమాట.
రీక్రియేట్ చేసుకో యాడ్.
సో నా జిందగీలో చూడలేదు నేను కాకరకాయ పులుసులో టమాటోస్ వేయడము. సో ఫస్ట్ టైం చూస్తున్నా. మరి మన నెల్లూరు అంటే ఈ వీడియో చూసిన తర్వాత కామెంట్ చేయాలి, ఇది కరెక్ట్ ప్రాసెస్ కాదని చెప్పేసి.
మా అమ్మ ఇలా చేయదు అసలు. ఇది మన హాఫ్ తెలంగాణ హాఫ్ ఆంధ్ర
అంతేనా? కాకరకాయలను చూస్తే అయితే బాగా అనిపిస్తుంది, ఘోరాతి ఘోరంగా వేగిపోయినాయి. హరిత ఒట్టి ఉప్పు కారం చేసుకొని తినొచ్చు హరిత, ఎంత బాగున్నాయి. మీలో ఎంతమందికి కాకరకాయ అంటే ఇష్టం కామెంట్ చేయండి. సో కాకరకాయ కర్రీ చేసేటప్పుడు సగం కాకరకాయలు ఇట్లనే తినేస్తాం అనమాట మేము. ఇట్లా ఆయిల్లో ఫస్ట్ డీప్ ఫ్రై చేసుకుంటే కొంచెం చేదు అనేది, కొంచెం కాదు అసలు మొత్తం చేదు పోతుంది. ఎంత సూపర్గా బ్యూటిఫుల్గా ఫ్రై అయిపోయినాయి అంటే, ఆనియన్స్ డీప్ ఫ్రై చేస్తే ఎట్లుంటాయో అట్లుండే, అసలు చేదు అనేది లేదు. లైట్గా సాల్ట్, కొంచెం షుగరు, ఇంకేమేమి వేసినావు?
అంతే.
ధనియా పొడి ఇట్లా వేసినావా? జస్ట్ డీప్ ఫ్రై అంతే.
డీప్ ఫ్రై అంటే మరీ నూనె దేవలే.
కర్రీ కూడా ఉంటాయో లేదో నిజంగా సూపర్ ఉన్నాయి తెలుసా. హెల్దీ, అన్నం తినకుండా ఇట్లాంటివి తినడం బెటర్. మీరు ఎంతమంది తెలుసు ఇట్లా కాకరకాయలని తింటే బాగుంటుందని? కాకరకాయలని ఇష్టపడిన వాళ్ళు కూడా తింటారు. ట్రై చేయండి ఒకసారి ఇట్లా. సో ఇప్పుడు కాకరకాయలు అయితే టమాటోస్ మంచిగా ఉడికిపోయిన తర్వాత కాకరకాయలు అయితే యాడ్ చేసేసుకొని మళ్ళీ ఫ్రై చేయాలరా.
ఫ్రై ఏం లేదు, ఉప్పు కారము అన్నీ వేసేసి పులుపు పోసేయడం.
ఆల్రెడీ కొంచెం ఉప్పు ఫ్రై అయ్యేటప్పుడు వేసినాం కాబట్టి సరిపడా చూసుకొని కారం,
కారంలో దాంట్లో కాకరకాయల్లో కూడా వేసాం కదా, కాకరకాయల్లో కూడా వేసాం సాల్ట్.
కారమా సాల్ట్ కదా,
మేము కొద్ది కారం ఎక్కువ తింటాం కాబట్టి చూసుకోండి.
కారం మేము కొంచెం ఎక్కువ తింటాం కాబట్టి రెండు స్పూన్ల పైన వేసింది నిండు.
రెండు స్పూన్లు వేసాం, నిండు రెండు స్పూన్లు వేసినాం.
ధనియా పొడి, యాక్చువల్గా నువ్వుల పొడి కూడా వేసుకోవాలి, ఇప్పుడు అవైలబుల్ లేదు మాకు, సో అందుకని చెప్పేసి నువ్వుల పొడి వేయట్లేదు.
ధనియా పొడి, నువ్వుల పొడి, జీలకర్ర పొడి, ఆచార పొడి అన్నీ వేసుకుంటాం కానీ ఇప్పుడు లేవు.
కొబ్బరి పొడి కూడా వేస్తారా?
కొబ్బరి పొడి కూడా వేసుకోవచ్చు కానీ ఇప్పుడు అది కూడా లేదు. పచ్చి కొబ్బరి ఉంది.
ఎట్టకాలకి ఇంకొక హాఫ్ అన్ అవర్ పట్టేటట్టుంది కాకరకాయ అవ్వడానికి.
స్వాతి నాకు ఇక్కడ దాకే వచ్చి తర్వాత ఏం చేయాలి స్వాతి?
అత్తలా పులుసు యాడ్ చేయాలా ఏ ప్రాసెస్లో అయినా. ఇప్పుడు ఫైనల్గా యాడ్ చేసేది పులుసే. ఇంకా పులుసు బాగా మరిగిన తర్వాత వేడి వేడి అన్నం వేసుకొని తింటే ఏ కూర అయినా బాగానే ఉంటుంది.
అంతే అంటావా? అదిగో మీ అన్న వచ్చాడు.
మా అన్న ఫేవరెట్ కర్రీ మా అన్న వచ్చేటట్టు ఈ కాకరకాయ పులుసు ఆ దట్టు మా వదిన చేసే కాకరకాయ పులుసు మా అన్నకు ఫేవరెట్ కాదో అడిగి చెప్తా.
కొద్దిగా కారం వేసి
అన్న నీకు కాకరకాయ పులుసు ఫేవరెట్ కదా, నిజం చెప్పు, ఎందుకంటే చేసినావు? దట్టు టమాటోలు వేసిన కాకరకాయ పులుసు అంటే ఘోరంగా ఫేవరెట్. సో అందుకే మంచిగా వేడి వెయిట్ చేస్తున్నాను అన్నమాట తినడానికి. కాకరకాయ పులుసు, పొట్లకాయ పెరుగు పచ్చడి, ఇంకా అబ్బా ఆవకాయ పచ్చడి తిద్దామని మర్చిపోయింది. సో అట్లా కొన్ని ముక్కలు తీసుకొని తినేసినాము కొన్ని. ఇప్పుడు టేస్ట్ చేయమంటుంది, నాకు భయం అవుతుంది ఫస్ట్ ఆఫ్ ఆల్. ఓకే, నీ కష్టానికి ప్రతిఫలం దొరికింది హరిత.
నువ్వు కాదు, మీ అన్న మీ అన్న చేస్తాను.
సూపర్గా అయింది ఫైనల్గా. ఏం చేస్తే ఏంది, ఏం చేస్తే ఏంది, మొత్తానికి కర్రీ సూపర్గా అయింది. మళ్ళీ ఎందుకు ఆయిల్ అనేందుకు
పాపడ్స్
బంపర్ ఆఫర్ పాపడ్స్ కూడా ఉన్నాయంట.
పాపడ్స్ అంటే ఈ కర్రీలో
పొట్లకాయ పెరుగు పచ్చడి ప్రాసెస్ చెప్పు.
పెరుగు పచ్చడా? పెరుగు పెరుగు పచ్చడి చాలా ఈజీ.
పొట్లకాయ పెరుగు అది దీన్ని చూపిస్తూ చెప్పు చెప్పు చూపి కలుపు కలుపు ఇట్లా పట్టుకుని కలుపు చెప్పు.
పొట్లకాయ ఉప్పు పసుపులో ఉడకబెట్టి ఉప్పు పసుపు వేసి ఉడకబెట్టాలి ఫస్ట్ పొట్లకాయని బాగా మెత్తగా ఉడికేదాకా. తర్వాత ఇదేంటి పచ్చిమిర్చి, వెల్లిపాయ కానీ మనకి ఇష్టమైతే వెల్లిపాయ, లేకపోతే అల్లం కొద్ది నూనె అట్లా అట్లా వేపి పచ్చివాసన పోవడానికి మిక్సీ పట్టాలి.
క్రష్ చేసుకున్నా తాలింపు.
మిక్సీ పట్టి దీంట్లో కలిపేసేయాలి. నెక్స్ట్ తాలింపు పెట్టేసేయాలి అంతే.
అర్థమైందా మీకు ప్రాసెస్? అర్థం కాకపోతే చెప్పండి. సో అట్లా
అర్థం కాకపోతే కామెంట్ చేయండి.
పొట్లకాయ పెరుగు పచ్చడి అయితే సూపర్ ఉంటుందట. సో నేను ట్రై చేయలే, ఇంకా తింటా కాసేపట్లో. చూస్తుంటే అయితే నాకైతే నోట్లో నీళ్ళు ఊరిపోతున్నాయి, తినాలనిపిస్తుంది. I will taste it. ఒక సైడ్ అయితే పాపడ్స్ ఇచ్చేస్తుంది. సో ఫైనల్గా కొత్తిమీరతో గార్నిష్ చేసుకోవడమే. సో పైన కొంచెం వేస్తే మంచిగా టేస్టీగా అవుతుంది. కాకరకాయ పులుసు అయితే రెడీ. ఫైనల్గా కొత్తిమీర వేసేసుకొని ఒక టూ మినిట్స్ ఉంచుకొని దించేసుకోవడమే.
మా స్వాతి కొత్తిమీర అంటే ఇష్టం, అందుకే కొత్తిమీర
my favourite. కొత్తిమీర లేకుండా నేను ఏ కర్రీ మ్యాక్సిమం ఇష్టంగా తినను, ఏదో ఒకటి తినేస్తా కానీ కొత్తిమీర ఉంటే ఇంకా ఫేవరెట్.
చెప్పండి.
కాకరకాయ పులుసు రెడీ, పెరుగు పచ్చడి, పెరుగు పొట్లకాయ పచ్చడి, కాకరకాయ పులుసు, వడియాలు, అంతే. ఎక్కువ వెరైటీస్ ఏం చేసుకోలేదు ఈరోజు. దట్టు శ్రావణ మాసం కాబట్టి ఇంకా పోతే చికెన్ ఫ్రై ఉంటుండే ఖచ్చితంగా నా favourite. And chicken fry with vegetable sambar. So already vegetable sambar ఉందని నేను అందుకని ఈరోజు శ్రావణ మాసం కాబట్టి తినను. ఈరోజు కాదు, ఇదంతా శ్రావణ మాసం కాబట్టి. So let's eat.
అన్నీ రెడీ అయిపోయినాయి. ఇంకా హ్యాపీగా కూర్చొని లాగించేస్తున్నాము. నిజంగా చెప్తున్నా జెన్యూన్‌గా ఈ ప్రాసెస్ అయితే ట్రై చేయండి. నేను కూడా ఫస్ట్ టైం చూసినా అనమాట. ఎందుకంటే నా వెరైటీస్, నా కర్రీస్ ఎప్పుడూ ట్రై చేస్తా కాబట్టి నేను నువ్వు వండే వేలనే వండమని చెప్తానమాట మా వదినకి. సో అట్లనే వండింది. అండ్ వేడివేడి అన్నంలో వేసుకుని తింటే అదిరిపోయింది. అండ్ బ్రేక్ఫాస్ట్ అయితే స్కిప్ చేసేసిన, డైరెక్ట్గా లంచ్ చేసేసి ఇంకా ఇంటికి బయలుదేరిపోవడమే. అండ్ రేపైతే వరలక్ష్మి వ్రతం ఉంది కాబట్టి దానికోసం చిన్న చిన్న షాపింగ్స్ అయితే చేసుకోవాలి. సో మ్యాక్సిమం కవర్ చేయడానికి ట్రై చేస్తా, ఎందుకంటే అక్కడ కొంచెం రష్గా ఉంటుందన్నమాట మేము వెళ్ళే ఏరియాకి. సో అట్లా మొత్తానికైతే తింటున్నాము. అండ్ మా అన్నకి ఈరోజు ఆఫీస్కి ఆఫీస్ హాలిడే ఉండడం వల్ల ఇండిపెండెన్స్ డే యాక్చువల్గా హాలిడే ఉంటుంది కాబట్టి ఇంకా హ్యాపీగా మాతో కూర్చొని అట్లా టైం స్పెండ్ చేసిండనమాట.
నిన్నైతే షాపింగ్ చేసినాం కానీ వర్కౌట్ కాలేదు, కొన్ని అయినాయి కొన్ని కాలేదు. సో ఇంకా ఈరోజు మళ్ళీ షాపింగ్కి వెళ్తున్నాం అనమాట. Getting ready to go. So చేసుకొని మళ్ళీ ఇంటికి పోయి రేపు వరలక్ష్మి పూజ చేసుకొని సాటర్డే మళ్ళీ ఇక్కడికి వస్తానా, మరి వీళ్ళే వస్తారా తెలియదు. సో ప్లాన్స్
ఇంకా మళ్ళీ అయితే మీటప్ ఉంటుందన్నమాట రెండు రోజుల్లో. ఎందుకంటే ఆల్ టైమ్ ఫేవరెట్ ప్రతి అక్క చెల్లెలకి ఇష్టమైన పండగ రాఖీ పండగ కదా. సో ఆ రాఖీ పండగ అయితే రాబోతుంది, మండే రోజు అయితే ఉంది. సో అట్లా ఆ రాఖీ పండగ రోజు ఇంకా కలుసుకొని ఫుల్గా ఎంజాయ్ చేస్తాము. సో ఎక్కడ కలుస్తాము, ఎక్కడికి వెళ్తాము, ఏంటిది అండ్ మా సెలబ్రేషన్స్ ఎట్లుంటాయి అనేది ఫర్దర్ నా వ్లాగ్స్లో అయితే చూపిస్తా. సో స్కిప్ చేయకుండా వీడియో మొత్తం చూసేయండి. నెక్స్ట్ ఎక్కడికి వెళ్తున్నామో ప్రయాణం.
సో ఇప్పుడు మేము రీసెంట్గా తీసుకున్న మ్యాక్ ప్రోడక్ట్స్ అయితే చూపిస్తా. అండ్ ప్రైజెస్ చూస్తే మైండ్ బ్లాక్ అయిపోతుంది. నాకు కూడా ఫస్ట్ కొనేటప్పుడు అట్లనే అనుకున్నాను అనమాట. మ్యాక్ ఇది ఫౌండేషన్, ఫౌండేషన్ వచ్చేసి four thousand three hundred. Compact powder three nine five zero. ఇది ఇది ప్రైమర్, I think primer వచ్చేసి four thousand three hundred. Brand brand అంటే ఏమో అనుకున్నాను కానీ ఇంత దారుణంగా ఉంటుంది అనుకోలేదు. మ్యాక్ ఇదేంటో చిన్న ఉంది, దీనిపైన అయితే ప్రైస్ లేదు. సో మొత్తం ఈ అంతా సెట్ కలిసి ఇంకా దీంట్లో లిప్స్టిక్ అండ్ ఐలైనర్ లేదు, ఇంకొకటి ఏంటో ప్రోడక్ట్ ఉండే. సో అవన్నీ కలిసి మొత్తము ఫిఫ్టీన్ థౌజండ్. My God.
బ్రాండ్ ఏందో ఎంత ఏందో నాకైతే అర్థం కాలేదు, కానీ చాలా రోజుల నుంచి అనుకుంటున్నాం అనమాట మ్యాక్ ప్రోడక్ట్స్ తీసుకోవాలని చెప్పేసి. నార్మల్గా షుగరు, లాక్మే ఇట్లాంటివి అయితే యూజ్ చేస్తుంటే, సో బ్రాండ్ మంచిగా ఉంటుంది, స్కిన్కి ఎట్లాంటి ఎఫెక్ట్ ఉండదు మేకప్ చేసుకున్నా అని చెప్పేసి ఈ ప్రోడక్ట్స్ గురించి అయితే ఒక మంచి రివ్యూ ఉందన్నమాట. అందుకని చెప్పేసి మేము ఫైనల్గా మ్యాక్లో ఈ ప్రోడక్ట్స్ అయితే తీసుకున్నాం. అండ్ ఫైనల్గా మనం ఎన్ని తీసుకున్నా సరే కానీ మనకు ఒక బ్యాగ్ ఫ్రీగా ఇస్తే భలే హ్యాపీగా ఉంటుంది కదా. పదిహేను వేలు చేసింది పక్కకు పెడితే మ్యాక్కి ఈ బ్యాగ్ అయితే చాలా బాగుంది నిజంగా క్యారీ చేయడానికి.
ఇంకా ఆల్రెడీ బయటకు వచ్చినాం కాబట్టి వరలక్ష్మి వ్రతంకి కావాల్సినటువంటి సామాన్లు అన్నీ కూడా తీసుకొని షాపింగ్ చేసి, అండ్ చీర ఇంకా చిన్న చిన్న థింగ్స్ అయితే ఉంటాయి కదా, అవన్నీ షాపింగ్ చేయడానికి ఒక మంచి ప్లేస్ అంటే కేపీహెచ్బి అని చెప్తాను నేనైతే. సో అక్కడికైతే వెళ్తున్నాము.
మొత్తానికి కూకట్పల్లిలో హౌసింగ్ బోర్డ్ అనుకుంటా, ఆర్కే కలెక్షన్స్ అయితే వచ్చినాం అనమాట. సో సింపుల్గా చీర తీసుకుందామని చెప్పేసి మేము వచ్చేసరికి ఫుల్ జనాలు. యాక్చువల్గా మేమే వచ్చినాము, అసలు ఎవరు ఉండరేమో ఈ టైంలో అనుకున్నాం, కానీ మామూలుగా కాదు. ఇక్కడ చెప్పులు చూస్తే అర్థమైపోతుంది కొద్దిసేపు. వామ్మో వామ్మో, అసలు కాళ్ళు పెట్టడానికి కూడా ప్లేస్ లేనంత మంది ఉన్నారు.
అది నచ్చింది నాకు, బ్లూ కలర్ది కూడా నచ్చింది స్వాతి. ఏది? అక్కడ గ్రీను.
గ్రీన్ ఏది?
చూసిరు కదా జనాలు, రేపు వరలక్ష్మి వ్రతం యాక్చువల్గా, అందుకని చెప్పేసి ఇంకా ఫుల్గా జనాలు అయితే ఉన్నారు. నాకైతే ఇట్లా జనాలలో షాపింగ్ చేయడం అంటే అస్సలు నచ్చదనమాట. మ్యాక్సిమం మా వాళ్ళని తీసుకురమ్మని చెప్తా. అందుకే బేసిక్గా నాకు అట్లా ఫుల్ జనాలలో పోయి అట్లా తీసుకోవడం అనేది అంత ఎక్కువ నచ్చదు. సో స్ట్రీట్ షాపింగ్స్ అయితే చేస్తున్నాం. ఇంకా ఫ్లవర్స్ అవి ఇవి కావాలి కాబట్టి థీమ్స్ చూడండి, ఇండిపెండెన్స్ డే కాబట్టి అట్లా షాప్లలో కూడా డెకరేట్ చేసిరు, చిన్న చిన్నగా క్యాప్చర్ చేసినాం.
బాబాయ్, మొత్తం అట్లా చిన్న చిన్న షాపింగ్స్ అన్ని కంప్లీట్ చేసుకొని రేపు పూజ కోసం ఇంకా ఇంటికి అయితే వెళ్ళిపోతున్నాం అనమాట. రేపు పూజను తలుచుకుంటేనే భయం అవుతుంది. వెయిట్,
యాక్చువల్గా ఏం చేసినా చేయకపోయినా జస్ట్ ట్రావెల్ చేస్తే చాలు, ఒక one hour one and half hour travel చేస్తే చాలు అసలు అలసిపోయినట్టు అనిపిస్తుంది కదా. నిజంగా మీరు కూడా ఇంతేనా? నాకే అట్లా అనిపిస్తుంది తెలియదు, కానీ నార్మల్గా ఇంట్లో ఉండి రెగ్యులర్గా పనులు చేసుకుంటూ ఫెస్టివల్స్ వచ్చినా ఏమనిపించదు, కానీ ఫెస్టివల్కి ముందు రోజు ఇట్లా ట్రావెల్ చేయడం అంటే నిజంగా ఏడుపు వస్తుంది.
జస్ట్ ఫార్టీ ఫైవ్ మినిట్స్లో రీచ్ అయిపోయినాం. నిజంగా అబ్బా భలే హ్యాపీగా ఉంటుంది మెట్రోలో వస్తే. కాకపోతే ఫుల్గా జనాలు ఉన్నారు. కొన్నిసార్లు అయితే మంచిగా ఖాళీ ఖాళీగా ఉంటుంది. వే ఇటు కమ్, మంచిగా స్ప్రైట్ కొనుక్కుంది, అట్లా హ్యాపీగా ఎంజాయ్ చేస్తుంది. మెట్రో దిగేసరికి మా వాళ్ళు అయితే తీసుకెళ్ళడానికి వచ్చారు అన్నమాట.
హాయ్ ఫ్రెండ్స్.
మా బాబుకి క్రికెట్ అంటే మస్తు ఇష్టము, సో అందుకని చెప్పేసి ఈ స్పోర్ట్స్ షాప్లో ఏదో క్రికెట్ బాల్ కొనుక్కోవడానికి అయితే పోయారు.
అమ్మా
మస్తు అంటే మస్తు అలసిపోయినాం. ఇంత ఫాస్ట్ ఏమంటారు, మంచిగా మెట్రోలో ఇంత మంచిగా వచ్చిన తర్వాత కూడా అలసిపోతే ఇంకా కింద బస్సులలో ప్రయాణం చేసేటోళ్ళు గంటలు గంటలు ట్రాఫిక్లో ఎట్లా ప్రయాణం చేస్తారో నాకైతే అర్థం కాలేదు నిజంగా. అయిపోయిందా?
దొరికినాయా? ఏవి బాల్? ఏవి? అదేం బాల్? Tennis ball పట్టుకో. వితౌట్ మీ ఎంజాయ్ చేసిన రియాన్స్ బాగానే ఉందా? ఫైనల్గా రేపటి కోసం అన్ని ప్రిపరేషన్స్ చేసుకుంటాం అనమాట. నార్మల్ డేస్లో మంచిగా ఉంటుంది, ఫెస్టివల్ వస్తుంది అని అంటే అదొక రకమైన బాడీలో వీక్నెస్ అనేది స్టార్ట్ అవుతుంది. ఎందుకో భయంతో మరి ఎందుకో నాకు తెలియదు, కానీ హ్యాపీ హ్యాపీగా చేసుకోవాలి అని అనుకుంటే కొంచెం లైట్గా వీక్గా ఉందన్నమాట. సో రేపటికి పువ్వులు అయితే తెచ్చుకున్నాం వచ్చేటప్పుడు ఆన్ the వేలో కుచ్చేసి పెట్టేసుకుంటే కొంచెం రేపటికి ఈజీగా ఉంటుంది కదా అని.
One.
ఈషారా హెల్ప్
What, Mama?
Help చేయి.
Oh.
ఫ్లవర్స్ ఒక్కొక్కటి నేను ఇలా గుచ్చిస్తుంటా, నువ్వు ఇలా అక్కడి వరకు అనాలి.
సరే.
ప్రతిసారి పూలు గుచ్చడానికి మా పాప చాలా హెల్ప్ చేస్తుంది. బాబు చేస్తాడు యాక్చువల్గా, పాప అయితే ఇప్పుడు చేస్తుంది అనమాట.
ఎట్లా చేయాలి?
దీన్ని జరపవే, ఇగో ఇది నటు వెనక్కి జరుపు.
ఇది ఎట్లా చేయాలి?
వచ్చిన పువ్వు పాడు చేసేస్తుంది. ఇది ఇదన్నీ కిందకి ఇక్కడ వరకు జరపాలి అంతే. ఇక్కడ ఇది చూడు, ఇలా ఎప్పుడైనా యూజ్ అవుతుంది కదా అని చెప్పేసి అంతే.
సరే, ఓకే.
ఇంకొద్దులే, జరిపేశాను నేను. ఓకే ఇప్పుడు ఇప్పుడు జరుపు.
నేను
ఇప్పుడు నేను కుట్టే పువ్వు జరుపు. ఇప్పుడు చూడు, ఇప్పుడు దాన్ని వెనక్కి జరుపు. మర్చిపోయావా? యాక్చువల్గా చాలాసార్లు హెల్ప్ చేస్తుంది, మర్చిపోయినట్టు చేస్తుంది.
మర్చిపోలే మర్చిపోలే మర్చిపోలే.
నేను మేమైతే రేపు వరలక్ష్మి వ్రతం కోసం అని చెప్పేసి ఇట్లా కుల్ల పూలు అయితే తెచ్చుకున్నాము.
Hello everyone.
ఎందుకంటే యాక్చువల్గా నేను ఎప్పుడైనా ఇట్లా కుట్టినవే తీసుకొస్తా. ఒక్క మూర ఇట్లా కుట్టినవి తీసుకోవాలంటే ఫార్టీ ఫార్టీ ఫైవ్ రూపీస్ అన్నారనమాట. సో దానికంటే ఒక కేజీ తెచ్చుకొని హ్యాపీగా కొంచెం టైం స్పెండ్ చేసి కుట్టుకోవడం బెటర్ అనిపించింది అనమాట ఈసారి. యాక్చువల్గా ట్వంటీ ఫైవ్ థర్టీ ఉంటుంది, మరీ ఎక్కువ అనిపించింది. సరే అని చెప్పేసి ఇట్లా తెచ్చుకున్నాం అనమాట. అందరికీ హ్యాపీ Varalakshmi వ్రతం అడ్వాన్స్.
Supposed to happy Friday.
అట్లా నేను పూలు కుడుతూ ఉంటా, మా పాప అయితే అట్లా పట్టుకుంటుంది అనమాట. ఇంకా యాక్చువల్గా జరపడం కూడా చేస్తుంది, చాలా హెల్ప్ చేస్తుంది మా పాప.
నా శారీ బాగుందా?
Very good girl.
So ఇంకా రేపటికి శనగలు అయితే నానబెడుతున్నాను అనమాట. కొన్ని గూడాలు చేస్తా, కొన్ని నానబెట్టినవి అమ్మవారికి నైవేద్యంగా పెడతారు కాబట్టి, అండ్ ఇంటికి ముత్తైదువులను పిలుస్తాం కాబట్టి వాళ్ళకు కూడా మనం వాయనం ఇచ్చేటప్పుడు, పసుపు బొట్టు ఇచ్చేటప్పుడు దాంట్లో కొన్ని శనగలు కూడా, కొన్ని ఉడకబెట్టిన శనగలు, కొన్ని నానబెట్టిన శనగలు అయితే తెల్ల శనగలు కాదు, ఎర్ర శనగలు అంటే అమ్మవారికి చాలా ఇష్టం అంట. సో ముందు రోజు నానబెట్టి పెట్టుకుంటే నెక్స్ట్ డే కొంచెం మంచిగా మెత్తగా అయిపోతే ఉడకబెట్టడానికి కూడా ఈజీగా ఉంటుంది అనమాట. వాటర్ వేసేసి ముందు రోజు వన్ బై ఫోర్త్ వాటర్ చాలా ఎక్కువ వేయాలన్నమాట, ఎందుకంటే ఇవి నానతాయి కాబట్టి వాటర్ ఫుల్ అయిపోతాయి. వాటర్ ఏం తగ్గి తగ్గినాయి తక్కువ పడినాయి అంటే నానవు మంచిగా. సో మంచి స్పేషియస్ బౌల్లో తీసుకొని నానబెట్టాలి.
ఇంకా అన్నీ రెడీ చేసేసుకున్నా. ఏదో ఒకటి కుక్ చేయాలి కదా, కర్రీ అది చేయాలి కాబట్టి ముందు రోజు అయితే వెజిటేబుల్స్ అయితే తెచ్చినాయి ఉంటే ఇంకా అవన్నీ కూడా అట్లా కట్ చేసి పెట్టేసుకుంటున్నాను అనమాట. మ్యాక్సిమం ఆకుకూరలైనా కూరగాయలైనా కట్ చేసి బాక్స్లలో పెట్టేసుకుంటే వండేటప్పుడు ఏదైనా కర్రీ ఒకటి కాకపోతే రెండైనా హ్యాపీగా ఉండొచ్చు. కానీ వండేటప్పుడే కట్ చేయాలంటే మాత్రం అస్సలు అవ్వదనమాట. ఏదో ఒక కర్రీ చేసేద్దాంలే అనిపిస్తుంది. సో అట్లా మొత్తానికైతే అన్నీ కట్ చేసి ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటా.
ఇక్కడ నేను అయితే ఆ పని చేస్తున్నా. ఇక్కడ మా పాప ఏం చేస్తుందో చూపిస్తా. అమ్మా ఏం చేస్తున్నావు తల్లి?
చూస్తున్నా
అదేంటిది? ఇదేంటి పెళ్లి బుక్?
పెళ్లి బుక్
ఎవరిది పెళ్లి బుక్?
నీకు దానికి
నాకు డాడీకి పెళ్లి బుక్కా? మా పెళ్ళి ఎంగేజ్మెంట్ ఆల్బమ్స్ తీసిన అనమాట, అవైతే చూస్తుంది. నేను ఒక్కొక్క చిక్కుడుకాయని ఇట్లా కట్ చేసి ఇస్తూ ఉంటా, అంటే ఓపెన్ చేసి ఇస్తూ ఉంటే వాటిని పీసెస్ లాగా చేసుకుంటూ దీంట్లో వేస్తుంది. నిజంగా ఎంత హెల్ప్ చేస్తున్నావు అమ్మా నువ్వు నాకు, thank you so much. Okay, మమ్మీకి అలానే హెల్ప్ చేయాలి ఎప్పుడైనా? ఎవరైనా పిల్లలు ఎలా హెల్ప్ చేయాలి మమ్మీకి?
ఎట్లనే హెల్ప్ చేయాలి.
Thank you మా. చూడండి అందరు పిల్లలు ఇట్లా మమ్మీకి హెల్ప్ చేయండి చూడండి. Thank you.
Welcome.
నేను యాక్చువల్గా పిల్లల హెల్ప్ ఎందుకు తీసుకుంటా ఏ విషయంలో అయినా ఏదైనా పని చేసేటప్పుడు అంటే ఎప్పుడైనా వాళ్ళకి అవసరపడవచ్చు అండ్ పనులు అయితే తెలిసి ఉండాలి, పనులు చేయకపోయినా పర్లేదు అని చిన్న చిన్నగా నేర్పించడానికి ట్రై చేస్తూ ఉంటా, అంతేగాని వాళ్ళని అయితే ఎక్కువ ఇబ్బంది పెట్టను అనమాట. సో అట్లా వాళ్ళకి పనులు వస్తే చాలు అనిపిస్తుంది. ఇది ఈరోజు వరలక్ష్మి వ్రతానికి ముందు రోజు వ్లాగ్ అనమాట. వరలక్ష్మి వ్రతం వ్లాగ్ అయితే చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది. మా మా ఇంటికి ఎవరెవరు వచ్చారు, నేను ఎవరెవరు ఇంటికి వెళ్ళినా అని చెప్పేసి ఫుల్ వీడియో అయితే నెక్స్ట్ ఇది ఈ వ్లాగ్ తర్వాత వస్తుంది. ఈ వీడియో ఇంతటితో ఎండ్ చేస్తున్నాను. ఇంకొక మంచి వీడియోతో ముందుకు వస్తాను. Until then bye bye, take care all of you. నేను మీ శ్రీమతి స్వాతి.